ప్రభువా, మరలా వచ్చే సంవత్సరానికి ప్రభువా అనేకులు ప్రభువా ఈ విధంగా ప్రభు పనిలో ముందు కొనసాగడానికి మీరు కృప చూపించమని మా గ్రామమును మీ చేతులెత్తి దీవించి ఆశీర్వదించండి నాయన. ఎవరైతే భోజనాల కొరకై సమర్పించుకొని భోజనాలు చేయించుంటున్నారో వారిని ఇంకా ఆశీర్వదించండి. వారి కుటుంబాలను బలపరుస్తూ భద్రపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. వచ్చిన వారందరినీ కూడా మీ చేతులకే సమర్పణ చేసుకుంటూ తిరుగు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నడిపించి బలపరచమని నీ ప్రియకుమారుడైన యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటూ ఉంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహాయము, సన్నిధి, సమాధానము కూడి ఉన్న మనకందరికీ మూడు రోజులు వాక్య సందేశాలు అందించినటువంటి దైవజనులకును, వారి పరిచర్యలకును, మినిస్ట్రీస్లకును, సంగీతము అందించినటువంటి మరి సంగీత బృందం వారికి ప్రభువా ఇదిగో మరి మూడు రోజులు భోజనముల కొరకు, ఖర్చుల కొరకై సహాయాలు అందించినటువంటి ప్రతి కుటుంబాలకును, తిరుగు ప్రయాణాలకును సదా నీ కృప తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.